గుడ్ మార్నింగ్ కావాలండి. సో అన్ని ఎగ్జామ్స్ యొక్క డేట్స్ వచ్చేసాయి కాబట్టి మనం ఇప్పుడు ప్రిపరేషన్ కొంచెం స్పీడప్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఏమంటానంటే ఒక విషయాన్ని నేర్చుకునేటప్పుడు దానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ విషయం నేర్చుకునేటప్పుడు సంబంధించి స్టార్ gk ని కూడా అక్కడ లింకప్ చేసుకోండి. ఆ నంబర్ తోటి కానీ అక్షరంతో కానీ సేమ్ ఉన్నటువంటి విషయాలను ఒక విషయం చదివితే మినిమం ఒక టెన్ కాన్సెప్ట్ టెన్ పాయింట్స్ను దానికి టైప్ చేసి చదవండి. అయితేనే మనం తక్కువ సమయంలో ఈ లక్షలాది మంది పోటీని ఎదుర్కొని మనము ఈజీగా గవర్నమెంట్ జాబ్ సంపాదించే అవకాశం ఉంటుంది. సో అందరూ కూడా మంచి ఉత్తీర్ణులు కావాలని ఆశిస్తూ let us start the video. So రీసెంట్గా మనకు రామ్సార్ సైట్స్, సో చిత్తడి రామ్సార్ సైట్స్ భారతదేశంలో ఒక లెవెన్ యాడ్ అయ్యేసరికి మొత్తం డెబ్బై ఐదుకు చేరుకున్నాయండి. ఎన్ని? డెబ్బై ఐదుకు చేరుకున్నాయి రామ్సార్ రామ్సార్ కన్వెన్షన్స్. సో ఆ చిత్తడి నేలలు ఎంత చేరుకున్నాయంటే రీసెంట్గా ఒక లెవెన్ యాడ్ అయ్యేసరికి డెబ్బై ఐదు చేరుకున్నాయి. మనకు మొట్టమొదటి చిత్తడి నేల ఇండియాలో ఏది అంటే ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. ఇక్కడ చిల్కా, చిల్కా లేక్, ఒడిషా ఉన్నటువంటి చిల్కా లేక్, దానికి సంబంధించిన పరిసర ప్రాంతాలంతా కూడా మొట్టమొదటి రామ్సర్ కన్వెన్షన్ లోపల ఇండియాలో గుర్తించబడింది. చి చి ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. చిల్కా ఏరియా ఒడిషా. ఎక్కడండి? ఒడిషా. సో ఒడిషాలోనే ఈ సంవత్సరం ఒక రెండు సరస్సులు, ఒడిషాకు సంబంధించినటువంటి రెండు సరస్సులు ఈ లెవెన్ సైట్స్ లోపల రీసెంట్గా యాడ్ అయ్యాయి. A for Ansupa, A for ఏంటిదంటే ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. అన్సుపా సరస్సు, తర్వాత తంపర సరస్సు. అన్సుపా, తంపర ఈ రెండు లేకులు కూడా మనకు ఒడిషా రాష్ట్రానికి సంబంధించి రెండు లేకులు యాడ్ అయ్యాయి. ఏంటిదంటే ఒకటి అన్సుపా మరియు తంపర సరస్సులు. ఏ రాష్ట్రం? ఒడిశా రాష్ట్రం. ఈ ఒడిషా ఎందుకు వచ్చింది? మొట్టమొదటి చిల్క ప్రాంతం మనకు రామ్సార్ సైట్గా గుర్తించబడింది. ఆ రామ్సార్ సైట్లో గుర్తించబడిన వాటిని నేలలు ఏమంటారండి? చిత్త నేలలు అంటారు. ఇక్కడ ఇంకొక చిన్న కోడ్ ఎఫ్ టూ, మనకు Venkatesh film F two. So F for February, two for ఇక్కడ టూ. సో ఫిబ్రవరి సెకండ్ మనము వరల్డ్ వెట్లాండ్ డేగా జరుపుకుంటాం. వరల్డ్ వెట్లాండ్ డేగా, ప్రపంచ చిత్త నేల దినోత్సవంగా జరుపుకుంటాం. ఇక్కడ ఈ డెబ్బై ఐదు అనే నంబర్ తోటి మనకి ఏర్పడకుండా చూడండి, ఇక్కడ ఒక ఐదు విషయాలను సింపుల్గా నేర్చుకున్నాం. ఇట్లా లింకప్ చేసి చదవండి. సో మనకు స్టార్ gk ను, తర్వాత కరెంట్ అఫైర్ను, అక్కడ నుండి జాగ్రఫీ, తర్వాత ఏ సబ్జెక్ట్ అయినా సరే దాన్ని లింకప్ చేసి చదివేస్తే మనకు ఒక్క విషయంతో ఒక ఐదు విషయాలు సింపుల్గా నేర్చుకుంటామండి. మొత్తం భారతదేశంలో రామ్సర్ సైట్స్ ఎంత చేరుకున్నాయి? డెబ్బై ఐదు. ఎన్ని యాడ్ అయ్యాయి? పదకొండు యాడ్ అయ్యాయి. వాటిని ఏమంటారంటే చిత్తడి నేలలు. మొట్ట మొట్టమొదటి చిత్తడి నేల ఏదండి? చిల్కా ఏరియా. ఏ రాష్ట్రం? ఒడిషా ఏరియా, ఒడిషా రాష్ట్రం. ఒడిషాలో ఈ రీసెంట్గా యాడ్ అయినటువంటి సరస్సులు ఏవి? A for Ansupa, next Tampara, next F two film Venkatesh ఇది. F for February, two for second. So February second దేనిగా దేనిగా జరుపుకుంటాం? వరల్డ్ వెట్లాండ్ డేగా జరుపుకుంటాం. ఈ విధంగా సింపుల్ ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకోండి. ఈ డెబ్బై ఐదుకు రిలేటెడ్గా ఉన్న ఇంకొక నంబర్ డెబ్బై ఐదు వేలు అని జ్ఞాపకం పెట్టుకోండి. సో డెబ్బై ఐదు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో భారతదేశం లోపల టైగర్ రిజర్వ్స్ మొత్తం ఎన్ని ఉన్నాయండి? యాభై మూడు టైగర్ రిజర్వ్లు ఉన్నాయి. పురుల సంరక్షణ కేంద్రాలు, టైగర్ రిజర్వ్. ఇంత ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో టైగర్ రిజర్వ్ ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం మధ్యప్రదేశ్ అని, ఎక్కువ టైగర్లు చనిపోయినటువంటి రాష్ట్రం కూడా మధ్యప్రదేశ్ అని, ట్రాన్స్జెండర్లకు కూడా సంబంధించి ఒక చట్టం తీసుకొచ్చింది మేల్ ఫీమేల్ ట్రాన్స్, అది కూడా మధ్యప్రదేశ్ అని మన ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో ఈ విధంగా అన్ని ఒకదానికి ఒకటి కొంచెం లింకప్ చేసుకొని చదవండి. ఈ సెవెంటీ ఫైవ్ నంబర్ చూడగానే మీకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ చదరపు కిలోమీటర్లు భారతదేశంలో ఎన్ని టైగర్ రిజర్వ్ కేంద్రాలు, పులి సంరక్షణ కేంద్రాలు విస్తరించినాయండి? యాభై మూడు. నెక్స్ట్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ కింద ట్వంటీ ఫైవ్ థౌజండ్ నంబర్ జ్ఞాపకం పెట్టుకోండి. ట్వంటీ ఫైవ్ నెంబర్ తోటి ఏం జ్ఞాపకం పెట్టుకోండి, జనరిక్ మెడిసిన్ మనకు తెలిసిన విషయం. ఈ మధ్య మనం జనరిక్ షాప్స్, జనరిక్ మెడిసిన్స్ బాగా డెవలప్ అవుతున్నాయి. సో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ జనరిక్ మెడిసిన్స్ను పేదవాళ్ళకు, తర్వాత మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూడా తక్కువ ధరకే మనకు ఔషధాలు లభించాలి, సో మెడిసిన్స్ లభించాలని చెప్పేసి జనరిక్ మెడిసిన్ ప్రోత్సహించాలని చెప్పేసి జన ఔషధి పరియోజన, జన ఔషధి పరియోజన స్కీమ్ కింద మనకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు భారతదేశంలో ఒక ఇరవై ఐదు వేల స్టార్స్ను ఓపెన్ చేయాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ స్టార్ట్ చేసిందండి. జన ఔషధి పరియోజన ఇంతకుముందు స్టార్ట్ చేశారు ఈ స్కీమ్ను, కాకపోతే రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. ఇరవై ఆరు వరకు ఒక ఇరవై ఐదు వేల స్టాల్స్ను లక్ష్యంగా పెట్టుకొని జన ఔషధి పరియోజనను ప్రారంభించారు. ఈ డెబ్బై ఐదు లేదా దాని క్రెడిట్ నెంబర్ ఎంత? ఇరవై ఐదు వేలు. సో జన ఔషధ పరియోజన ఇరవై ఐదు వేలు ఏ సంవత్సరం వరకు? రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు. నెక్స్ట్ ఇరవై ఐదు వేల తర్వాత దీనికి రిలేటెడ్గానే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జ్ఞాపకం పెట్టుకోండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు భారతదేశం టీబీ ఫ్రీ ఇండియాగా మార్చాలని కూడా టార్గెట్ పెట్టారు. టీబీ అంటే క్షయ వ్యాధి, మనకు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధి క్షయ వ్యాధి. సో ఈ క్షయ వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి ఏ సంవత్సరం వరకు టార్గెట్ టార్గెట్ పెట్టుకున్నారంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు టార్గెట్ పెట్టారు. అంటే ఇరవై ఐదు వేలు, ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు. సో ఏ వ్యాధి? క్షయ వ్యాధి నిర్మూ నిర్మూలించాలని చెప్పేసి. మరి ఇక్కడ ఇంకొక చిన్నగా ఏం జ్ఞాపకం పెట్టుకుని అంటారంటే త్రీ బై ట్వంటీ ఫోర్ ప్రపంచ క్షయ దినోత్సవంగా ఏ రోజున జరుపుకుంటారు? త్రీ అంటే మార్చి నెల, మార్చి ఇరవై నాలుగు. మార్చి ఇరవై నాలుగు మనం ఏ దినోత్సవం జరుపుకుంటామండి? ప్రపంచ క్షయ దినోత్సవంగా జరుపుకుంటాము. మరి త్రీ బై ట్వంటీ ఫోర్ కదా, సేమ్ అదే నెంబర్ తోటి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ఏం చెప్తుంది? కాన్స్టిట్యూషన్కి వచ్చేసాయి. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ఏం చెప్తుంది? సో మనకు ఎలక్షన్ కమిషన్ దేని గురించి తెలియజేస్తుందని? ఎలక్షన్ కమిషన్, సో ఎన్నికల సంఘం గురించి ఎస్ ఏ ఆర్టికల్ చెప్తుంది? Article three twenty four. Article three twenty four ఎందుకు వచ్చింది? Three by twenty four. Three by twenty four అంటే ఏంటిది? ప్రపంచ క్షయ దినోత్సవం. ప్రపంచ క్షయ దినోత్సవం ఎందుకు వచ్చింది? రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్మూలించాలని. ఈ రెండు వేల ఇరవై ఐదు ఎందుకు వచ్చింది? ఇరవై ఐదు వేల జన ఔషధి పరియోజన స్కీమ్ కింద మనం జనరిక్ మెడిసిన్స్ను తక్కువ ధరకు అందించాలని చెప్పేసి ఇరవై ఐదు వేల స్టాల్స్ను ఇరవై ఆరవ సంవత్సరం టార్గెట్ పెట్టి ఇరవై ఐదు వేలు ఎందుకు వచ్చింది? దీనిపైన నెంబర్ ఏంటిది? డెబ్బై వేలు. డెబ్బై వేలు దేనికి సంబంధించింది? డెబ్బై వేల చదరపు కిలోమీటర్లు ఎన్ని టైగర్ రిజర్వ్లు ఉన్నాయి ఇండియాలో? యాభై మూడు ఉన్నాయి. ఈ డెబ్బై వేలు ఎందుకు వచ్చింది? డెబ్బై నెంబర్తో వచ్చింది. డెబ్బై నెంబర్కి ఉన్న విశిష్టత ఏంటిది? కరెంట్ అఫైర్స్లో మొత్తం ఇండియా లోపల గుర్తించినటువంటి రామ్సార్ సైట్స్ ఎంత చేరుకున్నాయి? డెబ్బై ఐదుకి చేరుకున్నాయి. మొట్టమొదటి చిత్తడి లేదు చిల్క, ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. ఏ రాష్ట్రం? ఒడిషా. రీసెంట్గా లెవెన్ యాడ్ అయితే అందులోపల ఒడిషా నుంచి ఏ సరస్సులు యాడ్ అయ్యాయి? అన్సుప, తంపర. ఎఫ్ టూని ఎందుకు చెప్పుకున్నాం? ఫిబ్రవరి సెకండ్ మనము ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ విధంగా ఒకదానికొక లింకప్ చేసుకుంటే ఒక్క టూ మినిట్స్ కేటాయిస్తే ఒక పదిహేను విషయాలు మనకు సింపుల్గా ర్యాపిడ్గా పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతాయి. ఎవరికైతే విషయాలు ఎక్కువగా ధారణలో పర్మనెంట్ మెమరీ ఉంటాయో వాళ్ళే they will be success in the competitive exams అండి. ఈ విధంగా ప్లాన్ చేయండి. మీరు కూడా మీ ఓన్ మెథడ్లో ప్రిపేర్ కండి. ఇది నచ్చితే ఇలా కూడా ప్రిపేర్ కండి. ఇంకొక రెండు విషయాలు చూద్దాం. రెండు వేల పదహారు అనే సంవత్సరం గుర్తుకు రాగానే వన్ ఫర్ జనవరి సిక్స్టీన్, జనవరి పదహారు నాడు భారతదేశ ప్రభుత్వం ప్రారంభించిన ఒక స్కీమ్ పేరు ఏం పేరు? Startup India. ఏం స్కీమ్ అండి? Startup India. So technology లోపల అంకుర సంస్థలకు కొంచెం మనకు ప్రోత్సాహం అందించేసి కొంచెం పుషప్మెంట్ ఇచ్చేసి ప్రపంచం లోపలనే టెక్నాలజీ లోపల భారతదేశం గొప్ప స్థానం చేరుకోవాలని చెప్పేసి స్టార్టప్ ఇండియా స్కీమ్ ఏ సంవత్సరం? రెండు వేల పదహారు వన్ ఫర్ జనవరి పదహారు నాడు ప్రారంభించారు. ఏ స్కీమ్ అండి? Startup India. Next two thousand twenty one, ఇక్కడ జీరో పక్కకు వన్ యాడ్ చేయండి, ట్వంటీ వన్ అలాగే ఉంచండి. సో టెన్ అంటే October, October twenty one. So second third cities ఏవైతే డెవలప్ అవుతున్న సిటీస్ ఏవైతే ఉంటాయో వాటికి సో విమాన కనెక్షన్, విమాన సౌకర్యాలను పెంపొందించి సో కనెక్టివిటీని పెంపొందించాలి, నగరాల నుంచి కనెక్టివిటీని పెంపొందించాలని చెప్పేసి ఏ స్కీమ్ స్టార్ట్ చేస్తారండి? ఉడాన్ పథకం. ఏ పథకం? ఉడాన్ పథకం. సో మనకు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ పెరిగేసేసి సౌకర్యాలు, రవాణా సౌకర్యాలు పెంపొందించాలని చెప్పేసి ఈ జీరో పక్కకు వన్ పెట్టండి. అక్టోబర్ ఇరవై ఒకటి నాడు ప్రారంభించాలనుకున్న స్కీమ్ ఏంటిదండి? ఉడాన్ స్కీమ్. సో ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల్లో ఈ వీడియో చూసి ఒక పదిహేను నుంచి ఇరవై విషయాలు సింపుల్గా నేర్చుకొని ఇలాగే ఫాలో అవ్వండి. లేకపోతే మీకు ఓన్ టెక్నిక్స్ తోటైనా ఫాలో అయిపోయి ఎగ్జామ్లో విజయం సాధిస్తారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.